హలో అండి, welcome back to our channel. చూడండి, మా వాళ్ళైతే ఫుల్ డ్యాన్సులు అయితే వేసేస్తున్నారు. ఏంది హడావుడి, ఏందబ్బాయి సందడి అనుకుంటున్నారా? చెప్పా కదండి, మా వాళ్ళ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. Half saree function complete అయిపోయిన తర్వాత మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి. డ్యాన్సులు అందరం పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ దాకా. చూడండి మా పిన్ని కూడా ఎంత బాగా వేస్తుందో. మా వీడియో ఎండింగ్ వరకు చూస్తే మేము ఎలా ఎంజాయ్ చేసాము, మా ఫంక్షన్ ఎలా జరిగింది అనేది మీకే తెలిసిపోతుంది. నెక్స్ట్ అయితే చూడండి, కొన్ని ఐటమ్స్ అయితే అలా పెట్టుకున్న సెట్ చేసి. ఇక మార్నింగ్ అయితే మా హస్బెండ్, మా నాన్నగారు ఇట్లా అయితే కలిసి మా మావయ్య వాళ్ళు బ్యానర్ అయితే ఫ్లెక్సీ అయితే ఇట్లా పెడుతున్నారనమాట. మా స్ట్రీట్ అయితే ఇట్లా ఉంటుంది గల్లీకి. అక్కడ డెకరేషన్ కనిపిస్తుంది కదండి, అక్కడ ఉంటుంది మా ఇల్లు. దానికి ముందు అయితే ఇట్లా అయితే ఫ్లెక్సీ పెడుతున్నారు చిన్నది. మా దీంట్లో మా అల్లుళ్ళు కూడా చూడండి ఎట్లా చూస్తున్నారు. నెక్స్ట్ అయితే మా ఛానల్ కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి నెక్స్ట్ అయితే ఇట్లా ఉంది డెకరేషన్ అనమాట ఇంటి దగ్గర. నేను అయితే ఫంక్షన్ అయితే ఇంటి దగ్గరే పెట్టేసుకున్నాం అనమాట. బాగుంటుంది కదా కన్వీనియంట్గా, ఇంకా అందరైతే రిలేటివ్స్ కూడా వస్తారు, బాగుంటుంది అనుకొని. ఇంకా విలేజ్ కదండి, ఇంకా ఇంటి దగ్గర చేస్తే బాగుంటుంది అన్నారు అందరూ. అందుకని విలేజ్ దగ్గర అయితే ఇలా సెట్ చేసుకున్నాను ఇంటి దగ్గరే. నెక్స్ట్ అయితే చూడండి, మా నాన్నగారు అయితే ఇక ఆశా వర్కులతో మాట్లాడుతూ ఉన్నారు. ఏమైంది, ఏంది, ఏం ఫంక్షన్ అని అడుగుతూ ఉన్నారు వాళ్ళు. ఇలా మనవరాళ్ళ ఫంక్షన్ మా నాన్నగారు అయితే చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ అయితే చూడండి, ఇట్లా డెకరేషన్ అయితే చేస్తున్నారు వాళ్ళు మార్నింగే. ఇక ఎందుకంటే మా ఫంక్షన్ కూడా లెవెన్ ఓ క్లాక్ ఉంది కాబట్టి ఆ టైంకి అయితే కంప్లీట్ అయిపోద్ది అని చెప్తున్నారు వాళ్ళు. చూడండి ఇలా ఉంది బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగా చేశారండి. ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది ఎట్లా ఎలా ఉంది అనేది. చూడండి ఈ క్లాత్ అయితే కట్టేశారనమాట చుట్టూ ఇట్లాగా. చాలా నీట్గా అయితే అనిపించింది. తర్వాత చూడడానికి కూడా చాలా బాగుంది లుక్ అయితే. నెక్స్ట్ అయితే ఇక ఇట్లా జరుగుతూ ఉంది. మేమైతే మా పనుల్లో మేమైతే చాలా బిజీగా ఉన్నాము. ఇంకా పిల్లల్ని రెడీ చేసుకోవడం అట్లా అయితే ఎవరి పనుల్లో వాళ్ళైతే బిజీగా ఉన్నాం అనమాట. నెక్స్ట్ అయితే ఇట్లా అయితే ఫ్లెక్సీ అయితే రెడీ అయిపోయింది అనమాట మా వాళ్ళది చిన్న ఫ్లెక్సీ అండి. చూడండి హెయిర్ స్టైల్ అయితే నేను ఇలా వేయించేసాను. ఇక బ్యూటీషియన్ అయితే వచ్చేసేసింది వాళ్ళని రెడీ చేయడానికి. ఇక మనకైతే ఇక టైం అయితే సరిపోదు కదా అని చెప్పి నేను బ్యూటీషియన్ ఆమెనే పిలిచాను అనమాట. ఆమె ఇంకా రెడీ చేస్తుంది, మేకప్, హెయిర్ స్టైల్స్ అన్నీ ఆమె చూసుకుంటా ఉంది. చూడండి మనకైతే రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఎలా ఉంది. ఇంకా మేకప్ అయితే వేయలేదు, హెయిర్ స్టైల్ అయితే వేసేసింది అనమాట. ఎలా ఉంది ఏంది అనేది కామెంట్ చేయండి. నేను ఫస్ట్ అయితే ఈ హెయిర్ స్టైల్ అయితే వేయించేసానండి. నెక్స్ట్ నాకు ఎందుకో అంత మంచిగా అనిపించలేదని హెయిర్ స్టైల్ అయితే మళ్ళీ చేంజ్ చేశాను అనమాట. ఇద్దరికి సేమ్ హెయిర్ స్టైల్ ఏమని చెప్పి. చూడండి రిషి చూడండి ఎంత మంచిగా కూర్చొని వేయించుకుంటుందో. నెక్స్ట్ అయితే చూడండి ఇక్కడైతే మా సిస్టర్ అనమాట, వద్దు వీడియో తీయొద్దని చెప్తుంది ఆమె, అందుకని ఫేస్కి ఇట్లా హ్యాండ్ అయితే కవర్ చేసుకుంటుంది. చూడండి ఇక బ్యూటీషియన్ అయితే ఇక ఆమె చూసుకుంటుంది కాబట్టి మా పనుల్లో మేమైతే బిజీగా ఉన్నాము. ఇక వాళ్ళకి మొత్తం అయితే ఇంకా దగ్గర పెట్టేసాను నేను అన్నీ కావాల్సినవన్నీ ఆమెకి. ఆమె అయితే సెట్ చేసిందండి. కానీ చాలా బాగా చేసింది మేకప్ అయితే, నాకు కూడా చాలా నచ్చింది, అందరికి కూడా చాలా బాగా నచ్చింది. ఫేస్కి ఇట్లా సూటబుల్ అయ్యేటట్టు చాలా బాగా చేసింది. కాస్ట్ కూడా రీజనబుల్ రేటుకే చేసింది అనమాట. మాకైతే చాలా మంచిగా అనిపించింది. నెక్స్ట్ అయితే చూడండి ఇక్కడైతే ఇక మా బాబాయ్ పిన్ని వాళ్ళు మా తమ్ముడు అయితే కూర్చోన్నారు. ఇక మేమైతే చూడండి నేనైతే ఇక పూజ చేసుకుందామని చెప్పేసి దీపం పెట్టాలి కదా అని ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక దీపం పెడదామని పసుపు అది రాసుకుంటున్నాను కాళ్ళకి. ఇక మా అమ్మవారు అయితే పని చేసుకుంటూ ఉన్నారు. మా అమ్మ అయితే ఆమె బిజీలో ఆమె ఉంది మా అమ్మ అయితే. నెక్స్ట్ అయితే నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక నేనైతే పిల్లల దగ్గరికి వెళ్ళిపోయాను. ఇక మళ్ళీ టైం అయిపోతుంది కదా అని చెప్పి ఫస్ట్ అందుకే పూజ అయితే దీపం అయితే పెట్టేశానండి. ఫ్రైడే కదా, ఇక పిల్లలు కూడా దేవుడికి మొక్కాలి కదా అని చెప్పి ఫస్ట్ దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇవన్నీ ఇట్లా అయితే డెకరేషన్ చేసుకొని పెట్టుకున్నాను నేను కావాల్సినవి అన్నీ. ఇలా చిన్న చిన్న బాస్కెట్లో కలర్ఫుల్గా ఉన్నాయి కదా, బాగున్నాయి కదా అని ఇలా అయితే ఐదు రకాల కాయలు ఫ్లవర్స్తో అన్నిట్లో ఇట్లా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. నెక్స్ట్ అయితే మా వాళ్ళు ఇక స్టేజ్ మీదకి అయితే వచ్చేసారు. రెడీ అయిన తర్వాత మా పిన్ని అనమాట, ఇక వాళ్ళ అమ్మమ్మ అవుతుంది కదా, ఇంకా పక్కనే ఉండి అన్నీ చూసుకుంటా ఉన్నారు మా పిన్ని. చూడండి ఇంకా కొన్ని స్టిల్స్ అయితే దిగారు మా వాళ్ళైతే. ఇదైతే మేము పెట్టిన బట్టలండి మా పిల్లలకి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే లెవెన్ ఓ క్లాకే ఇక టైం అయిపోతుందండి. మా తీసుకొచ్చి కూర్చోబెట్టేసి అనమాట. ఇంకా రిలేటివ్స్ అప్పుడే వస్తున్నారు, కొంతమంది వచ్చారనమాట, చిన్నగా వస్తున్నారు. ఇంకా దీనికి ముందు అయితే ఇక మా వాళ్ళైతే కొన్ని స్టిల్స్ అయితే దిగాము. నెక్స్ట్ టైం చూడండి ఇట్లా అయితే ఇక అందరం వచ్చేసారు, గ్యాదర్ అయ్యి హాయ్ కూడా చెప్తున్నారు చూడండి మా వాళ్ళు. మా కజిన్ అండి పూజిత వాళ్ళ బాబు చూడండి హాయ్ చెప్తున్నారు వాళ్ళైతే. ఇక మా అత్తయ్య వాళ్ళు, మా ఫ్రెండ్, ఇంకా మా రిలేటివ్స్ చూడండి. మా హస్బెండ్ కూడా అయితే కొన్ని వీడియోస్ అయితే ఇట్లా క్లిప్స్ అయితే తీశారనమాట నా కోసం పాపం ఆయన కూడా. ఇంకా అందరైతే కూర్చొని ఇట్లా కబుర్లు చెప్పుకుంటా చాలా మంచిగా అనిపించింది ఇలా చేసుకోవడం అయితే. చూడండి నెక్స్ట్ అయితే మేము డ్రెస్ చేంజ్ చేసాం అనమాట. మా పాప వాళ్ళకి హాఫ్ శారీ అయితే అన్నయ్య వాళ్ళు పెట్టారనమాట. ఇక నేనైతే వచ్చి ఇట్లా లాగుతున్న వాళ్ళకి సెట్ చేస్తున్నాను. ఇంకా మా వాళ్ళ డ్యాన్సులు, ఇక మా అమ్మ వాళ్ళతో డ్యాన్స్ వేయాలని చెప్పి మా పిల్లలు అయితే లాక్కొచ్చి మరీ స్టేజ్ అయితే ఎక్కించారండి. చాలా హ్యాపీ అనిపించింది. వీళ్ళందరూ మా బ్రదర్స్ అనమాట. ఇక అందరు ఎక్కి అయితే మేనమామలతో డ్యాన్స్ అయితే చేశారు మా వాళ్ళు ఫుల్ జోష్తో. చూడండి మన వాళ్ళు డ్యాన్స్ అయితే చేస్తున్నారు మామ వాళ్ళతో, సరదాగా అనిపిస్తుంది కదండి నిజంగా. వాళ్ళైతే ఫస్ట్ అయితే రామ రామని మేమే బలవంతంగా అయితే ఎక్కించాము. మా వాళ్ళైతే లాక్కెళ్ళి మరీ రిషి వాళ్ళు డ్యాన్సులు అయితే వేయించాము, ఫుల్గా అయితే ఎగిరాము. చాలా హ్యాపీ అనిపించింది.
చూడండి వాళ్ళైతే మేము మీరే నువ్వే అని చెప్పి నెట్టుకుంటూ ఉన్నారు. ఫస్ట్ అయితే చూడండి ఎక్సర్సైజ్ చేసినట్టే చేస్తున్నారు కదా మా వాళ్ళు. సాంగ్ పెట్టాము కానీ వాళ్ళు చూడండి ఎట్లా చేస్తున్నారు, రిషి కూడా వాళ్ళలాగే చేస్తుంది. ఇలా ఫన్నీ ఫన్నీగా అయితే చేశారు. చాలా హ్యాపీగా గడిచిన ఈ మూమెంట్స్ అయితే నిజంగా. చూడండి ఎట్లా చేస్తున్నారు వాళ్ళు. ఇలా అయితే నిజంగా చాలా బాగా గడిచిందండి డే అయితే. నెక్స్ట్ అయితే ఇలా ఫుడ్ అయితే ఇక ఫుడ్ దగ్గర కూడా ఇంకా అందరం తినేసేసాము. ఇక కొంచెం సేపు అయితే అందరు రిలేటివ్స్ కూర్చొని డ్యాన్సులు అదే వేసుకుంటా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఫైనల్గా అయితే ఇదండి మా ఫంక్షను. ఎలా ఉంది ఏంది అనేది నాకు కామెంట్ చేయండి. మా పిల్లల డ్రెస్సులు ఎలా ఉన్నది అనేది నాకు కంపల్సరీ కామెంట్ చేసి చెప్పండి. చూడండి మా అల్లుళ్ళు కోడళ్ళు అందరూ అయితే ఇట్లా డ్యాన్స్లు వేస్తున్నారు చూడండి. ఫైనల్గా ఇలా అయితే మా వాళ్ళతో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. మా వీడియో కానీ నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే ఇచ్చేసేసుకోండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేసేయండి. Thank you for watching అండి.